New TV news కి స్వాగతం. కేంద్ర బీజేపీ ప్రభుత్వ రైతాంగ, కార్మిక, ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఫిబ్రవరి 16న దేశవ్యాప్త సమ్మె గ్రామీణ బంద్ జయప్రదం చేయాలని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి పి తేజేశ్వరరావు పిలుపునిచ్చారు.
కేంద్ర బీజేపీ ప్రభుత్వ కార్పొరేట్ అనుకూల మతతత్వ విధానాలకు వ్యతిరేకంగా సంయుక్త కిసాన్ మోర్చా కార్మిక సంఘాల ఐక్యవేదిక పిలుపులో భాగంగా ఫిబ్రవరి 16న దేశవ్యాప్త కార్మికుల సమ్మె గ్రామీణ భారత్ బంద్ జయప్రదం చేయాలని కోరుతూ బుధవారం సిఐటియు ఆధ్వర్యంలో ఎచ్చెర్ల మండల కేంద్రంలో ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఢిల్లీలో రైతాంగం చేసిన పోరాటం సందర్భంగా 2014లో స్వామినాథన్ కమిషన్ సిఫార్సుల మేరకు రైతులు పండించిన పంటకు కనీస మద్దతు ధర చెల్లిస్తామన్న హామీని బీజేపీ ప్రభుత్వం నిలబెట్టుకోలేదని విమర్శించారు. అన్ని వ్యవసాయ ఉత్పత్తులకు మద్దతు ధర మొత్తం ఉత్పత్తి ఖర్చులు మరియు కుటుంబ శ్రమ విలువపైన 50% ఉండేలా చట్టబద్ధత కల్పించాలని డిమాండ్ చేశారు.
విధానాలు నశించాలి. కేంద్ర బీజేపీ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు నశించాలి. రైతాంగ, కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలు నశించాలి. ఫిబ్రవరి 16వ తేదీన పారిశ్రామిక సమ్మె గ్రామీణ బంధు జయప్రదం చేయండి. ఫిబ్రవరి 16 గ్రామీణ బంధు జయప్రదం చేయండి. ఫిబ్రవరి 16 గ్రామీణ బంధు పారిశ్రామిక సమ్మె జయప్రదం చేయండి. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు, కేంద్ర బీజేపీ ప్రభుత్వ కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలు నశించాలి.
జిందాబాద్ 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 జిందాబాద్. నశించాలి నశించాలి.
కేంద్ర బీజేపీ ప్రభుత్వ కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలు నశించాలి.
నశించాలి నశించాలి.
కార్మిక ప్రజా సంఘాల ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
కార్మిక ప్రజా సంఘాల ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
నరేంద్ర మోడీ కార్మిక రైతాంగ ప్రజా వ్యతిరేక విధానాలు నశించాలి.
నశించాలి నశించాలి.
దేశవ్యాప్తంగా ఫిబ్రవరి 16 జరుగుతున్న గ్రామీణ బంద్ను జయప్రదం చేయండి.
చేయండి చేయండి.
ఫిబ్రవరి 16 తేదీ చేపడుతున్న గ్రామీణ బంధు పారిశ్రామిక సమ్మెను జయప్రదం చేయండి.
చేయండి చేయండి.
పెంచిన పెట్రోల్, డీజిల్, వంట గ్యాస్ ధరలు తగ్గించాలి.
తగ్గించాలి తగ్గించాలి.
రైతాంగానికి కనీస మద్దతు ధర నిర్ణయం చేస్తూ చట్టం చేయాలి.
చేయాలి చేయాలి.
కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్లు రద్దు చేయాలి.
చేయాలి చేయాలి.
గ్రామీణ ఉపాధి హామీ పథకానికి బడ్జెట్ లో నిధులు పెంచాలి.
పెంచాలి పెంచాలి.
ఉద్యోగ, కార్మిక ప్రజా సంఘాల ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
నరేంద్ర మోడీ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు నశించాలి.
నశించాలి నశించాలి.
నరేంద్ర మోడీ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు నశించాలి.
నశించాలి నశించాలి.
ఫిబ్రవరి 16 చేపడుతున్న గ్రామీణ బంధు పారిశ్రామిక సమ్మెను జయప్రదం చేయండి.
చేయండి చేయండి.